ఈనాటి బీసీ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో జ్యోతిబా పూలే సావిత్రిబాయి ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు ఫంక్షన్కి అధ్యక్షత వహిస్తున్న సభాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, బీసీ ఉపాధ్యాయ సంఘం వినోద్ గారికి, చైర్మన్ విఠలరావు గారికి, మాజీ శాసనమండలి అధ్యక్షురాలు శ్రీమతి ఆకుల లలిత గారికి, బీసీ విద్యావంతుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారియా గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు గడిల రాములు గారికి, డాక్టర్ డిఎల్ స్వామి గారికి, కరిపే రవీందర్ గారికి, భక్తవత్సలం గారికి, సత్యప్రసాద్ గారికి, మహిళా ఉపాధ్యాయ సోదరులకు సోదరులందరికీ కూడా నా నమస్సుమాంజలు. అదేవిధంగా ఈరోజు ఈ శుభదినాన వివేకానంద స్వామి జయంతి. మన పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయాలని, హిందూ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన వివేకానంద జయంతి సందర్భంగా కూడా అందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటూ, సావిత్రిబాయి పూలే ఆమె గురించి మనము ఎంత గొప్పగా చెప్పుకున్నా తక్కువనే. దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. జ్యోతిబా పూలే మార్గదర్శకంలో ధైర్యంగా ఎందరినో, అంటే ఆనాటి సమాజంలో ఎందరినో ఎదిరించి సంఘ సంస్కరణలను ప్రవేశపెట్టాలని ఎంతో శ్రమించిన ఆమె అందరికీ ఈరోజు ఆదర్శప్రాయం. అదేవిధంగా ఆనాటి అస్పృశ్యతను నిర్మూలించడానికి తన జీవితాంతం కూడా శ్రమించిన ఆ మహానుభావురాలు. అదేవిధంగా ఆనాడు వచ్చిన వ్యాధిగ్రస్తులకు హక్కున చేర్చుకొని అదే వ్యాధికి గురి అయి చివరికి ప్రాణత్యాగం చేసిన ఆమె పేరు మీద ఈరోజు అవార్డు ఇవ్వడం చాలా సంతోషము. ఆమె అందరికీ కూడా మహిళా మనులకు మార్గదర్శకురాలు. ఏదైతే మహిళలకు ఒక ఉన్నత స్థానం ఉండాలనే ఒక ఆమె సంకల్పము ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మహిళా శక్తి 33% పాలిటిక్స్లో ఇవ్వడం అనేది నిజంగా చాలా సంతోషదాయక విషయము. రాబోయే రోజులలో 2028లో అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వందలాది మంది మహిళా శక్తి, ఆనాటి ఆమె సంస్కరణలో మహిళలకు ఏదైతే ఆమె కోరుకున్నారో ఈరోజు ప్రభుత్వము ఆ దిశలో ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది. మరి ఒక్కసారి ఈ శుభదినాన అవార్డు గ్రహీతలకు అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు చెప్పుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, జై శ్రీరామ్.